ఓం నమ శివాయ ఓం నమో నారాయణాయ ఓం శ్రీ నారాయణయృష్టినివారణ కాళభైరవాయ నమో నమే ఓం దాశరదాయ విద్మహే సీతావల్లభాయ ధీమహే తన్నో శ్రీరామచంద్ర ప్రచోదయాతు హరి ఓ మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాళ భైరవ భగవద్ స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరి మణుల అందరికీ కూడా సనాతన ధర్మ వీక్షకులకు సంరక్షకులకు శ్రీరామనవమి పండగ శుభాకాంక్షలు అందరము రామనామాన్ని జపింపచేద్దాం ధర్మాన్ని కాపాడుకుందాం ధర్మబద్ధమైన జీవితాన్ని పొందుదాం అయోధ్యలో రామ విగ్రహ ప్రతిష్ట అయిన తర్వాత మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉండబడినటువంటి శ్రీరామనవమి కనుక రాబోయే కాలంలో మనం అందరము కూడా అయోధ్య వెళ్దాం రాముని దర్శిద్దాం రామతత్వాన్ని మనము తెలుసుకుందాం ఏప్రిల్ నెలలో ద్వితీయార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా తెలుసుకుందాం పదహారవ తారీఖున చైత్రమాస శుద్ధ అష్టమి మంగళవారము పుషమీ నక్షత్ర సందర్భంగా మనమందరము కూడా కాళభైరస్వాన్ని స్మరిద్దాం కాలాన్ని అనుకూలంగా తెచ్చుకుందాం గృహంలో వాస్తు నరదృష్టి యంత్ర మంత్ర తంత్ర పరతంత్ర తాంత్రిక దోషాలను తొలగించుకుందాం కుష్మాండ దీపాన్ని వెలిగించుకుందాం విద్యా ఆకర్షణ వ్యాపార ఆకర్షణ జ్ఞానాకర్షణ తెలుసుకుందాం అలాగనే కాళభైరవ స్వామి యొక్క స్మరణ చేయడం వల్ల అస్త కష్టాలు తొలగిపోయి అస్తఐశ్వర్యాన్ని కలుగుతుందని గమనించాలి మీకు ఇంట్లో చేసుకోవడానికి కుదరకపోతే ఈ కింద మనం సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో కాళభైరవ స్వామి యొక్క పూజా కార్యక్రమాలని మీకు ప్రత్యక్ష ప్రసారంగా కూడా చూపించడం జరుగుతుంది కనుక మీరు పూజా కార్యక్రమంలో పాల్గొనాలి అన్నట్లయితే యొక్క గోత్రనామల్ని వాట్సాప్ చేయగలరు అలాగనే మనకు పదిహేడవ తారీఖున శ్రీరామనవమి కనుక మనమందరము కూడా శ్రీరామస్వామి వారి యొక్క కళ్యాణలో పాల్గొందాం అక్షంతల్ని తలంబ్రాలని మనం తలపైన వేసుకుందాం తొలగింప చేసుకుందాం ఇరవై మూడవ తారీఖున చైత్రమాస శుద్ధ పూర్ణిమ నక్షత్ర సందర్భంగా మన తెలంగాణ రాష్ట్రంలో ఉండబడినటువంటి మినీ అమర్నాథ్ యాత్ర అని చెప్పుకోబోతున్నటువంటి మనకు సలైశ్వర క్షేత్రాన్ని దర్శిద్దాం స్నానం చేద్దాం గ్రహ దోషాలను తొలగించుకుందాం ఆధ్యాత్మిక యాత్ర చేద్దాం స్వామివారికి ఆశీస్సులు పొందుదాం మీనరాశి వారు చైత్రమాస పూర్ణిమ సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయిగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పదం నాలుగో పాదము ఉత్తరాభాద్రా నక్షత్రంలోని నాలుగు పాదాలు రేవతీ నక్షత్రంలోని నాలుగు పాదాలు కలిపితే మీనరాశి చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లు లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలుసుకుని ప్రయత్నం చేద్దాం ఏ అక్షరా అనగా ది దుమ్ షం ఝ దే దో చి అక్షరాల వారందరూ కూడా మీనరాశి జాతకులే మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి వీరికి రాశిలోనే బుధుడు శుక్రుడు రాహు సంచార స్థితి రెండవ స్థానంలో ధనస్థానంలో రవి మరి గురు సంచార స్థితి ఏడవ స్థానంలో కేతు సంచార స్థితి వ్యయంలో కుజుడు వ్యయంలో శని సంచార స్థితి ఒకవైపు ఏలనాడు శని ప్రారంభ సంచార స్థితి కుజదోష ప్రభావం కారణం వలన మీ జన్మ నక్షత్రం రోజున అష్టమి పూర్ణిమ తిథుల ఎందున దూర వాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు ముఖ్యమైన సభలు సమావేశాలు వాయిదా వేసుకోవడం ఉత్తమోత్తంగా భావించగలగాలి చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు పెద్దవారితో కానీ ప్రభుత్వ అధికారులతో మాట్లాడేటప్పుడు ఎంతో వినయం అవసరం చెప్పి గుర్తుపెట్టుకోవాలి యంత్రాలతో ఆయుధాలతో చాలా జాగ్రత్తగా ఉండి తీరాలి ట్రాఫిక్ సిగ్ సిగ్నల్స్ని తప్పకుండా పాటించి తీరాలి అనేక వాహన ప్రమాదాలు పొంచి ఉన్నాయి కనుక మీ జన్మ నక్షత్రం రోజున కానీ అష్టమి పూర్ణిమ తేదీ ఎందున ఎంతో జాగ్రత్త అవసరం ఇలాంటి కాల సమయంలో నల్లటి నువ్వులను ఒక ఎరుపు రంగు క్లాత్లో కానీ లేదా తెలుపు రంగు కానీ మూట కట్టి నువ్వుల నూనెతో దీపం వెలిగింపజేసి నవగ్రహాల దేవ దేవ దేవాలయంలో పెట్టి రాగలిగినట్లయితే మీకు మనశ్శాంతి కలుగుతుందని చెప్పి గమనించాలి అదే ప్రవహించే నీటిలో వేసినట్లయితే ఆయుర్వృద్ధి కలుగుతుంది బ్రాహ్మణుడికి దానం చేయగలిగినట్లయితే ఆయుష్ వృద్ధి కలుగుతుందని చెప్పి గమనించాలి సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు హార్డ్వేర్ ఉద్యోగస్తులు గృహ భవన నిర్మాణ కార్యక్రమం చేసేవారు ఆహార ఉత్పత్తులు వారందరికీ శుచి శుభ్రత చాలా అవసరం అని చెప్పి గుర్తుపెట్టుకోవాలి ఈ ఏప్రిల్ నెలలో ద్వితీయార్థంలో ఇంకనూ విజయం సాధించగలగాలి అన్నట్టయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు అంటే మనకు రాసులు పన్నెండు ఎలా ఉంటాయో లగ్నాలు పన్నెండు పన్నెండు ఎలా ఉంటాయో పన్నెండు రాసులు ఇందులో వేయడం జరుగుతుంది ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అవ్వడం వలన ఇంట్లో ఉదయం సాయంత్రము పూజ చేసిన తర్వాత శబ్ద తరంగాలను సృష్టించడం వల్ల అద్భుతమైనటువంటి ఆకర్షణ కలుగుతుందని చెప్పి గమనించాలి ఒకసారి చూద్దాం ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా మనిషి శరీరంలో ఉండబడినటువంటి ఏడు చక్రాలు వికసింపచేయడం బయట ఉండబడిన లక్ష్మీదేవి ఇంట్లోకి రావడం ఇంట్లో ఉండబడిన దరిద్ర దేవత బయటికి వెళ్ళడం కూడా జరుగుతుంటుంది విద్య ఉద్యోగ వ్యాపార సకల జన ఆకర్షణ కలిగి మనం ఏదైతే అనుకుంటామో అది విజయం సాధించడం జరుగుతుంది ఈ అక్షయ పాత్రతో పాటి ఒక స్వామి యొక్క పిరమిడు డాలరు కంకణము కాళభైరవ హోమ కార్యక్రమాన్ని మీకు లైవ్ కూడా చూపించి గోత్రనామల ద్వారా పూజించి మీకు ప్రసాదంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద నెమ్మని సంప్రదించగలరు అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ యొక్క పేరు తేదీ నెల సంవత్సరం సమయం రాసి వాట్సాప్ పంపించినట్లయితే వంద సంవత్సరాల జాతకాన్ని రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే మన దేవాలయంలో మన యొక్క జ్యోతిషం చెప్పించుకున్న వారందరికీ కూడా కాళభైరవ స్వామి వారి యొక్క అర్చనా అభిషేక కార్యక్రమాలు కూడా ఉచితంగా కూడా చేయించడం జరుగుతుంది అలాగనే చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ బర్త్లో లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదట యక్షాన్ని అనుసరిస్తూ రాశిని తెలియజేస్తూ అలాగనే రమణ శాస్త్రం ద్వారా అనగా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని గవల ద్వారా తెలియజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కేంద్రమును సంప్రదించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు మీ డేటా బర్త్లను వాట్సాప్లో పంపించగలరు అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వడం లేదు జాతకంలో ఎలాంటి యోగాలు ఉన్నాయి జాతకంలో ఎలాంటి దోషాలు ఉన్నాయో తెలియజేయడం జరుగుతుంది వచ్చినటువంటి వధువు వరుడు యొక్క జాతకంలో గ్రహ గమనాల యొక్క పరిస్థితులు బట్టి వీరిద్దరు వివాహ తదనంతరము సంతానము విదేశీయానము రాజసన్మానము రాజయోగాలు కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగే మీ ఇంట్లో తరచుగా భార్యాభర్తలు గొడవపడడం కానీ ఇబ్బంది పడడం కానీ ఒకరిపైన ఒకరికి అభిప్రాయాలు సక్రమంగా లేనటువంటి పరిస్థితులు ఉన్నట్లయితే మీ యొక్క ఇరువురు పేర్లను పంపించగలిగినట్లయితే జాతకంలో ఉండబడిన దోషాలను గమనించి చిన్న చిన్న రెమెడీస్ ద్వారా మీరు పార్వతీ పరమేశ్వరులాగా కలిసి ఉండేటువంటి సలహాలు సూచనలు కూడా ఇవ్వడం జరుగుతుంటుంది అలాగనే మీకు పుట్టినటువంటి పిల్లల యొక్క డేట్ ఆఫ్ బర్త్లు పంపించినట్లయితే నామ నక్షత్రం ఏది పెట్టుకోవాలి ఏ ఏ మాసంలో ఎలాంటి పేర్లు పెట్టుకోవాలి వారి యొక్క విద్య ఉద్యోగము తదుపరి భవిష్యత్తును కూడా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది కనుక అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు అందరికీ శుభం జయం లాభం కలగాలని కోరుకుంటూ ఆశ్చర్యవచ్చిన శతమానం శతాయు పరుషశతేంద్రియ ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం సర్వే జనా సుఖినో బంతు లోకా సమస్త సుఖినో సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మేము చేస్తున్న ఆధ్యాత్మిక వీడియోలు మీకు ముందస్తుగా నోటిఫికేషన్ రావాలి అన్నట్టయితే ఘంటసింహలు ప్రెస్ చేయండి అలాంటి బటన్ కూడా తెలియజేయండి మీరు ఎవరి క్షేమాన్ని అయితే కోరుకుంటున్నారో లేక మీ క్షేమాన్ని ఎవరైతే కోరుకుంటున్నారో వారందరికీ ఈ వీడియోను ఫార్వర్డ్ చేసి భగవంతుడి యొక్క ఆశీస్సులు పొందగలరు